నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఉన్న పిఎస్ఆర్ టవర్స్ ఫస్ట్ వీధిలో పేర్నాటి నేచురల్స్ స్టోర్ ను పేర్నాటి చారిటబుల్ ట్రస్ట్ అధినేత పేర్నాటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి, హేమ సుస్మిత దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్యామ్ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సుమారు 20 ఏళ్లుగా పెంచలకోన వెళ్లే దారిలో అకిలివలస గ్రామం వద్ద వ్యవసాయ క్షేత్రంలో 18 రకాల పంటలు సేంద్రియ పద్ధతిలో ప్రకృతి సేద్యం పంటలు పండిస్తున్నామని చెప్పారు. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో కూడా మా ఉత్పత్తులు అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలిపారు. దేశీయ జాతులకు సంబంధించిన ఒంగోలు, పుంగనూరు లాంటి అనేక జాతుల గోవులు పెంచుతూ వాటి ఉత్పత్తులతో ఆహారం మరియు గో ఔషధాలతో పంటలు పండిస్తున్నట్లు తెలిపారు. అలాగే తమ సొంత గ్రామం కోట మండలం అల్లంపాడు వద్ద కూడా వ్యవసాయ క్షేత్రంలో వంగ, కూరగాయలు లాంటి పంటలు సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నామన్నారు. ప్రస్తుత కాలంలో తినే వస్తువుల్లో కల్తీలు జరుగుతున్నాయని, కానీ తల్లిపాలు తర్వాత అంత స్వచ్ఛంగా కల్తీ లేకుండా పాలు, పెరుగు, కూరగాయలు, పళ్ళు తాము అందుబాటులో తెస్తున్నట్లు తెలిపారు. అనేక మంది రైతులు సేంద్రియ వ్యవసాయం చేయాలని ఉన్నప్పటికీ చేయలేకపోతున్నారని, అలాంటి రైతులకు మేము తోడ్పాటును అందిస్తూ పేర్నాటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేంద్రియ ఉత్పత్తులు చేసే రైతుల నుండి పంట సేకరించడం జరుగుతోందని తెలిపారు.
సాధనం సిద్ధిబుద్ధి ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం కామో ఇష్టామయో భువః దానబుద్ధే సాధన మహేరణాయ తిష్టతే యోస్మృతమోర్ధః తస్య మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం సమర్పయామి. పరిమళచందనం సమర్పయామి.
మనం వెనకాల ఉండి నడిపించుకోవడమే కానీ ముందుండి
అరే రికార్డింగ్.
అందరికీ నమస్కారం. మేము ఈ ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్షన్ అనేది 2003 పాప పుట్టినప్పటి నుంచి పాపకి మంచి ఫుడ్ ఇవ్వాలా, హార్మోన్స్ లేని మిల్క్ ఇవ్వాలా అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది. అప్పుడే నాకు అంటే ఇప్పుడు ఇంత సోషల్ మీడియా ఇది లేదు కాబట్టి మీ న్యూస్ ఛానల్స్లోనే వల్లే నాకు చాలా అవగాహన వచ్చింది. ఈ హార్మోన్ ఇంజెక్టెడ్ మిల్క్ వల్ల పిల్లలకి ఎర్లీ ప్యూబర్టీ రావటము, ఇవన్నీ తెలిసిన తర్వాత ఆవును తీసుకొచ్చి పాప పాల కోసం మిల్క్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము. తర్వాత తన ఫుడ్ హ్యాబిట్స్ మారే కొద్దీ ఒక్కోటి ఒక్కోటి మేము ఆల్రెడీ బేసిక్ అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము కాబట్టి ఒక్కొక్క టైప్ ఆఫ్ క్రాప్స్ ప్రొడ్యూస్ చేసుకోవటము, కిచెన్ గార్డెన్ స్టార్ట్ చేసుకొని ఇంటికి అవసరమైన వెజిటబుల్స్ అవన్నీ పండించుకోవటం. తర్వాత ఆయిల్స్లో మెయిన్ క్రూడ్ ఆయిల్స్ ఎక్కువ యూజ్ చేస్తారని తెలిసిన తర్వాత వేరుశనగ పంట, నువ్వులు ఇవి మొదలు పెట్టుకున్నాం. కొంచెం బాగా వచ్చేటప్పటికి ధైర్యంతో వరి సాగు చేద్దాం అని చెప్పేసి ఊర్లో వరి సాగు చేయటం స్టార్ట్ చేసాం. అట్లా ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క ప్రోడక్ట్ పెంచుకుంటా ఈరోజు ఇన్ని ప్రోడక్ట్స్ ఫామ్లో మల్టిపుల్గా కల్టివేట్ చేయటం స్టార్ట్ అయింది. మొత్తం 18 రకాల పండ్ల తోటలు, రకాల పండ్లు పెంచుతున్నాము. వాటి మధ్యన ఇంటర్నల్ క్రాప్స్గా పెసరు, మినుము, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు పండిస్తున్నాము. దాంతోపాటు వేరుశనగ మధ్యలో అంతర పంటగా కంది ఇవి సాగు చేస్తున్నాము. వేరుశనగలో నూనెకి ఆయిల్ పర్పస్ వచ్చేసి ట్యాగ్ 24 అనే వెరైటీ, ఆ తర్వాత టేబుల్ పర్పస్ కదిరి 6 అనే వెరైటీ పెంచుతున్నాము. వరిలో నవారా, కాలాబట్టి, మైసూర్ మల్లిక, సోనా మసూరి, చిట్టి ముత్యాలు, ఇట్లా ఈ మన దగ్గర ఉండే వరి రకాలన్నీ సొంతగా పండించినవే. అట్లా మా ఆర్గానిక్ జర్నీ స్టార్ట్ అయింది, ఫార్మింగ్ అనేది స్టార్ట్ అయింది.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు నెల్లూరు కేంద్రంగా మా కుటుంబ ఫ్యామిలీ నేమ్ తోటి పేర్నాటి న్యాచురల్స్ అని చెప్పి మేము ఏదైతే గోదారిత వ్యవసాయం చేసి పండిస్తున్నామో, పండించిన పంటని ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లో స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది దాదాపుగా 20 సంవత్సరాలకు పైబడి మేము ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి నెల్లూరు జిల్లా ప్రజలకే కాకుండా వీలైనంత ఎక్కువ తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మనం పండించిన చిరుధాన్యాలు కానీ, ధాన్యాలకు సంబంధించి కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ వీటన్నిటిని కూడా నాణ్యతతో కూడి గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ప్రజలకి అందుబాటులో తేవాలనే ప్రయత్నంలో భాగమే ఈరోజు ఈ పేర్నాటి న్యాచురల్స్ అనే స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. దాదాపుగా మన దేశీ ఆవులు సుమారుగా 225 ఆవులు మా వ్యవసాయ క్షేత్రంలో ఉంటాయి. అందులోనూ మన దేశంలో ఉండే కాబట్టి సుమారుగా ఈరోజు ఒక 110 నుంచి 115 రకాలు మనం అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం కొత్త ప్రయోగం చేసాం. పూస బాస్మతి అనే బాస్మతి వెరైటీ ఒకటి వేయడం జరిగింది. చాలా అద్భుతంగా స్మెల్ కానీ టేస్ట్ కానీ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో మరింత ఎక్కువ పంట వేసి మనం మ్యాక్సిమం ఎంతవరకు సప్లై చేయగలమో చేసేదానికి.